ఇప్పుడు మనం Times Of Devotion ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈ 2024 సంవత్సరంలో ద్వాదశ రాశిలో మేషరాశి నుంచి మీనరాశి వరకు వారి జ్యోతిష్యం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూస్తున్నామండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం వేసి ఈ గవ్వల శాస్త్రం 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష్యం చూద్దామండి. మేషరాశి వారి పేరు మీద మాత్రం మొదటి స్థానంలో 5 గవ్వలు పడ్డాయండి. బుధ మహాదశ చాలా అదృష్ట జాతకం ఉంది. కానీ ఈ సంవత్సరం వారికి చాలా వరకు దివ్యమైన యోగం ఉన్నది. వారి జాతక బలానికి పంచాంగ శాస్త్ర ప్రకారం వారికి 11వ స్థానంలో శని ఉన్న గవ్వల శాస్త్ర ప్రకారం బుధుడు మహాదశలో ఉన్నాడు. వ్యాపారకారకుడు, సైన్స్ కారకుడు, విద్యాకారకుడు, వివాహకారకుడు, బుద్ధికారకుడు, జ్ఞానకారకుడు. కానీ మాత్రం విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ డాక్టర్ రంగంలో నడిచేవారికి, ఆరోగ్య రంగంలో నడిచేవారికి చాలా వరకు మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ భార్య భర్తలు మాత్రం కొన్ని చిక్కులు చికాకులు కూడా వస్తాయి. నమ్మిన వారి నుంచి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. వీరికి వెండి బంగారం అచ్చుబాటు ఉండదు. భూమి మాత్రం అచ్చుబాటు వస్తుంది. విదేశానం, ఏరే దేశం ఏరే రాష్ట్రం ప్రయాణం చేసే అవకాశం తప్పకుండా ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అదృష్ట జాతకులనే చెప్పాలి. కానీ మేషరాశి వారి జాతకంలో బుధ మహర్దశ పడ్డది కాబట్టి చాలా వరకు శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం సైన్స్ రంగంలో రాణించే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో రాణిస్తారు. వారు ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వీరి జాతకంలో వివాహ విషయంలో మాత్రం కొద్దిగా పట్టింపులు ఉంటాయి. వివాహం అయిన వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి, వివాహం కాని వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగడానికి మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామి పూజ చేయటం, రెండవది నాగేంద్రుడు పూజ చేయటం, మూడవది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయటం చాలా వరకు శ్రేయోదాయకం అండి. రాహుకేతుల పూజ చేయటం కూడా శ్రేయోదాయకం అండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ కళాకారులకు కలిసి వస్తుంది. వివాహమైన వారికి భార్యాభర్తలకు కలిసి వస్తుంది. కానీ ప్రేమికులకు కూడా కలిసి వస్తుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. కళాకారులకు, సంగీత కళాకారులకు, కానీ ముఖ్యంగా మాత్రం చాలా వరకు మాత్రం వర్ధమాన కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నవారు కూడా మాత్రం చాలా వరకు రాణించే అవకాశం ఉంది. చిక్కులు చికాకులు తొలగిపోతాయి. కానీ మాత్రం నిర్మాతలు, డైరెక్టర్లు, కానీ సంగీత కళాకారులు, గీత రచయిత రాశి వారు కూడా మంచి యోగం నడిచే అవకాశం ఉందండి. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు విద్యలో కలిసి వస్తుంది. శుక్రమహారదశ స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో చూడాలంటే లక్ష్మీకళ యోగ బలం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. ఇప్పటివరకు అయితే 11 గవ్వలు పడ్డాయండి.
మూడవసారి గవ్వలు వేస్తే ఇంకా 6 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు దివ్యమైన యోగం ఉన్నది వీరి జాతక బలానికి. 90% శుభయోగం ఉన్నది. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చెడు యోగం అయితే కానీ మాత్రం నరదిష్టి అధికం ఉంటుందండి. ఈ నరదిష్టి పోగొట్టుకోవడానికి మాత్రం లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. ముఖ్యంగా గవ్వలు మొదటగా 5 గవ్వలు పడ్డాయి, తర్వాత 6 గవ్వలు పడ్డాయి, ఇంకా మూడోసారి 6 గవ్వలు పడ్డాయి, 16 గవ్వలు పడ్డాయండి. 16 గవ్వలంటే మాత్రం 1 సూర్యమహార్దశ, 6 శుక్రమహార్దశ, అన్నీ కలిపితే మాత్రం కేతు మహాదశ శివన్ అవుతుందండి. కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి పేరు మీద. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.